మానస్య ఆయుస్తేజో దధాతే. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్మభం భవాత్ భవాయ నమః. శ్రీ వాస్తుపురుష దేవతాభ్యో నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమః. ఇది ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో వాస్తుపురుష ప్రచోదయాత్. ఇది
దోశలోనికి పోతారా కానీ.
నమ పార్వతీపతయే నమః. హర హర మహాదేవ శంభో శంకర. అయ్యా, అందరికి పుష్పాలు ఇస్తాను. కృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవః. త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
కింది దిగిరా, ఇటుకొస్తాయి.
రక్ష రక్ష. అనంతకోటి ఆత్మత్రయ నమస్కార పూజాంచ సమర్పయామి. నమస్కారం.
వాల్మీకుల ఐక్యత! వాల్మీకుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జై వాల్మీకి! ఐక్యత! వాల్మీకుల ఐక్యత! వాల్మీకుల ఐక్యత! జై వాల్మీకి! జై వాల్మీకి! జై జై వాల్మీకి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
BTC:గోర్లగుట్ట గ్రామంలో ఈరోజు వాల్మీకి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం, భూమి పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి వాల్మీకి సోదరులందరూ ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని వాల్మీకులు కోరుతున్నాం.
మన నంద్యాల జిల్లా BETAMCHERLA మండలం గోర్లగుట్ట గ్రామం నందు వాల్మీకి గుడి నిర్మాణ పూజా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని వాల్మీకి బంధుమిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ గుడి గోర్లగుట్ట గ్రామంలోని వాల్మీకి బంధుమిత్రులందరూ కూడా కలిసి గుడి నిర్మాణం చేపడుతున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా వాల్మీకి జయంతిని ప్రతి సంవత్సరం ఎంతో గొప్పగా పండగ నిర్వహించుకునే విధంగా మనకు ఒక గుడి నిర్మాణం అవసరం అనేది తెలుసుకొని గ్రామంలోని వాల్మీకి బంధుమిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున అందరూ తన శాయశక్తులా కృషి చేసుకొని గుడి నిర్మాణం పూర్తి చేసుకోబోతున్నారనేందుకు మేమంతా ఆనందిస్తున్నాం.
వాల్మీకి బంధువులకు అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా BETAMCHERLA మండలంలో అన్ని పల్లెటూర్లలో కూడా మన వాల్మీకి బంధువులు ఇట్లనే విగ్రహ ప్రతిష్టలు చేసుకొని గుళ్ళు కట్టుకొని ఖచ్చితంగా ఐక్యంగా ఉండి అందరూ ఎస్టీ సాధన కోసం పోరాడాలని అందరికీ ఈ సమయంతో తెలియజేస్తూ అందరూ ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
యొక్క నమస్కారాలు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం వాళ్ళు కష్టపడి తొందరగా పూర్తి చేయాలి. వాల్మీకి దానికి వాళ్ళ సహకారాలు మాకుంటాయి, మా సహకారాలు గోర్లగుట్ట వాల్మీకి వాళ్ళకు కూడా ఉంటుందని, ఏదైనా సమస్య ఉన్నా ఒకరికొకరు సహకరించుకోవాలని ముఖ్య మా ఉద్దేశం. ఏదైనా పని పడినా ఎల్లవేళలా మేము వాళ్ళకి అందుబాటులో ఉంటాం, వాళ్ళు మాకు కూడా అందుబాటులో ఉండాలనేది మా ఉద్దేశం.
వాల్మీకి బంధు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు వచ్చేసి మన గోర్లగుట్ట గ్రామంలో వాల్మీకి దేవాలయం కొరకు శ్రీ శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట భూమి పూజ కొరకు వచ్చినటువంటి మండలం, జిల్లా వాల్మీకి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చాలామందికి మేము ఫోన్లు చేయలేకపోయినాము, కానీ గ్రూప్లో పెట్టాము. కొంతమంది మాత్రం ఫోన్ చేయగలిగాను. కానీ అందరూ సహకరించి వచ్చినందుకు మీ అందరూ కూడా మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఎప్పటి నుంచో గోర్ల గ్రామంలో వాల్మీకి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాము, కానీ సమయం ఇప్పుడు ఆసన్నమైంది. వీటి కొరకు ఈ భూమి పూజ కొరకు, ఈ స్థలం కొరకు మా కోసము మండలం నాయకులు చాలా కృషి తీసుకొని వాళ్ళకు ఛాయాశక్తులు వాళ్ళు ఏ విధంగా ఎన్ని చేయాలంటే అన్ని విధాలు మాకు సహకరించి ఇప్పటి వరకు బాగా చేసినారు. ఇంకా కూడా ముందు ముందుగా అంటే మన విగ్రహ ప్రతిష్ట కొరకు, మన దేవాలయం కొరకు అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాల్మీకి బంధుమిత్రులందరికీ ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా BETAMCHERLA మండలం గొల్లగుట్ట గ్రామం వాల్మీకి విగ్రహ ప్రతిష్టకి వచ్చిన గ్రామ పెద్దలు ఈ గ్రామం బాగా ప్రతిష్ట చేసినందుకు ధన్యవాదములు. ఇంకా కొన్ని పల్లెటూరుల్లో ప్రతి ఒక్క ఊర్లో విగ్రహ ప్రతిష్టలు చేసి గుడిని కట్టించి చేయాలని కోరుతున్నా.
ఈ గోర్లగుట్ట గ్రామంలో మా వాల్మీకి సోదరులు ముందుకు వచ్చి అతి తొందరగా మన విగ్రహ ప్రతిష్ట కోసం భూమి పూజకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఊర్లో మన వాల్మీకులు ఎంతమంది ఉన్నారో అందరినీ ఇలా కలుపుకొని పోతే అందరికీ బాగుంటుంది. నా పేరు శ్రీనివాసులు, వాల్మీకి సోదరులు.
నంద్యాల జిల్లా BETAMCHERLA మండలం గోర్లగుట్ట ప్రజలకు, వాల్మీకి మహర్షి బంధుమిత్రులకు తెలియజేయడం అనగా ప్రతి ఊర్లో ఇలాగనే విగ్రహ ప్రతిష్టలు చేయాలని కోరుకుంటూ జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం గోర్లగుట్ట గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట కొరకు ఈరోజు భూమి పూజ జరగడం జరిగింది.
అందరికీ శుభదాయం.
అలాగే మన బేతంచెర్ల మండలం నుంచి వాల్మీకి నాయకులు, గ్రామ ప్రజలు అందరూ ప్రత్యేకంగా ఈరోజు గొప్పగా భూమి పూజ కార్యక్రమం జరిగింది. అలాగే మన వాల్మీకులు కూడా అందరూ కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చని మీకందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన వాల్మీకులంతా కలిసి ఎస్టీ సాధన కోసం కూడా కష్టపడాలని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుంది. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
అందరికీ నమస్కారాలు. వాల్మీకి సోదరులు, పెద్దలు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు గోర్లగుట్ట గ్రామంలో భూమి పూజ సందర్భంగా బేతంచెర్ల మండల నాయకులు అందరూ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏ ఏ విషయం ఏదైనా కానీ ఒక విషయం స్టార్ట్ చేసేటప్పుడు, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే అందరూ కలిసికట్టుగా, అంటే యూనిటీ అంటారు, యూనిటీగా చేస్తేనే అవుతుంది. ఇది ఒకరి గురించి కాదు, అందరి గురించి చేస్తున్నాము. సో పెద్దలందరూ సహకరించి బేతంచెర్ల నుంచి కూడా అందరూ వచ్చి ఈరోజు ఇంతమంది రావడం చాలా హ్యాపీగా ఉంది. మీరు రావడం వల్ల మేము ఒక స్టెప్గా ముందుకెళ్ళి ఈ భూమి పూజ తర్వాత ఏదైతే మనకు వర్క్ జరగాలో అదంతా కంప్లీట్గా పూర్తి చేస్తామని చెప్పేసి, నెక్స్ట్ అందరూ వచ్చి మళ్ళీ మనకు విగ్రహ ప్రతిష్ఠ రోజు కూడా అందరూ వస్తారని చెప్పేసి, పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరందరి సహకారం కూడా కావాలని చెప్పేసి అందరినీ వేడుకుంటున్నాను. Thank you, thank you, ధన్యవాదాలు. ఇంతటితో ఈ ప్రోగ్రాం ముగిస్తున్నాము.
గోర్లగుట్ట వాల్మీకి పెద్దలకు, చిన్నలకు అందరికీ నా నమస్కారాలు. బేతంచెర్ల మండల నాయకులు మా సహకరించినందుకు ధన్యవాదాలు. ఇంతట్లో మేము ఇప్పటి నుంచి ఇట్లాంటివి ఎన్నో చేసుకోవాలని మా హృదయంలో ఉంది. ఊరూరిన పాకిపోవాలా, వాల్మీకి భూమి పూజలు జరగాలని కోరుతున్నాను. నమస్కారం.